ఉప్పల్ డివిజన్లోని కేసీఆర్ జన్మదిన వేడుకలు BRS నాయకులు పిల్లి నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా Malkajgiri B R S parliamentary incharge Ragidi Laxma Reddy పాల్గొన్నారు. టీఆర్ఎస్ పార్టీ మహిళలు, నాయకులు అందరితో కలిసి భారీ కేక్ కట్ చేసి బాణసంచలు కాల్చి మిఠాయిలు పంచుకోవటం జరిగింది. అనంతరం మహిళలకు రాగిడి లక్ష్మారెడ్డి, పిల్లి నాగరాజు చీరలను పంపిణీ చేశారు.
జై కేసీఆర్! Long live, long live, long live, long live! జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, లాంగ్ లివ్! అలాగే ఇప్పుడు నాగరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నా.
మీ అందరూ తెలుసు, నిత్యం మరి మహిళల గురించి ఆలోచించేది, ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చిండు. మీ అందరూ తెలుసు, ఎవరన్నా ఒంటరి మహిళ ఉందంటే స్కీమ్లో డబ్బులు ఇచ్చిండు. ఎవరికైనా కాళ్ళు చేతులు చక్కగా లేవంటే హ్యాండ్ కాపులు ఉంటే వాళ్ళకి పైసలు ఇచ్చిండు. మరి పెద్దమ్మలకు పైసలు ఇచ్చిండు.
మీరు లైన్లో నిలబడితే ఐదు నిమిషాలు అయిపోతుంది. లైన్లో నిలబడకుండా ఒక రెండు గంటలు అవుతుంది. రెండు గంటలు పడుతుందమ్మా. ఇయ్యకురు ఎవరు? ఇయ్యకురు, ఇయ్యకు. ఆ లైన్ ఉండండి. ఇయ్యరమ్మా, మీరు గంట సేపు నిలబడే ఇయ్యరు. లైన్ ఉంటేనే ఇస్తారు, లైన్ ఉంటేనే ఇస్తారు, లైన్ ఉంటే ఇయ్యరు, లేకుండా లైన్లో లేకుంటే ఇయ్యరు.
వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనకు చాలా ఆయన మన తెలంగాణ గడ్డ మీద పుట్టడం మనకెంతో గర్వకారంగా ఉంది. ఈరోజు మన తెలంగాణని ఎంతో అట్టడుగున్నటువంటి తెలంగాణని ఒక మంచి స్థాయికి తీసుకొచ్చి ఇంత డెవలప్మెంట్ చేసిన ఒకే ఒకడు అంటే మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గారు అని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆయన చేసి చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు మన ఇంటింటికి, మన తెలంగాణ అంతటా ప్రతి ఇంటికి అందరూ అందుకున్నారు, ఎంతో లబ్ధి పొందినారు. ఈరోజు చూస్తున్నటువంటి మనము ఎన్ని బాధలు పడుతున్నామో మనం తెలిసి తెలియక మన సార్ను మనము ఓడగొట్టుకున్నాము. కానీ అప్పుడు ఎంత నష్టపోయినామో దాని గురించి ఎంతో పరిశీలన చేసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పేసి మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేరాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరి జీవితాలు బాగుండ ఆనందంగా ఉండాలి, మనం తెలంగాణ తెచ్చుకున్నామని చెప్పేసి ఆయన ఎంతో బాధపడి ప్రభుత్వం అంత నీరు గారుస్తున్నదో కార్యక్రమాలని, పెన్షన్లే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మీకు కరెంటు కానీ, ఏది కానీ మీరు చూసుకున్నట్టయితే మన తెలంగాణలో ఎంత అయింది మనకు జరుగుతూనే ఉన్నది. మరి ఇంకొకసారన్నా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి మనం వేసే ఓటు ఎవరికి వేయాలో జాగ్రత్తగా ఆలోచన చేసి మీరు నిర్ణయించి వేసుకోవాలని కోరుతూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much. Telangana జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రియతమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈరోజు మన మహిళలకు అందరికీ కూడా సార్ గారి యొక్క జ్ఞాపకార్థంగా ఒక చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. అది మన ఆ రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన బీఆర్ఎస్ సైన్యంతో అందరం కలిసి మేము ఇక్కడ ఒక కార్యక్రమం చేస్తున్నాము. సార్ ఇంకా ఎన్నో సంవత్సరాలు ఆయు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై కేసీఆర్, జై తెలంగాణ.
మరి చాలాసేపటి నుంచి మీరు ఈ ప్రోగ్రాం అవుతుంది కదా, మరి కేసీఆర్ సార్ జన్మదినం ఉన్నది కాబట్టి రెండు గంటల నుంచి మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు. మీ అందరు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఉప్పల్ డివిజన్లో పిల్లి నాగరాజు గారు అలాగే BRS పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎవరైతే ప్రోగ్రాం నిర్వహిస్తున్నారో వారందరూ కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది ఉన్నారు. అట్లే మా మిత్రులందరూ కూడా మరి BRS మిత్రులు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మరి ఈ రోజున ఎవరెవరో వచ్చి ఏదో పెత్తనాలు చేసుకుంటూ ముఖ్యమంత్రి పీఠం ఎక్కి మంత్రులై కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు ఒకటే కాదు, వాటితో పాటు నాలుగు వందల ఇరవై స్కీమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా మీ అందరి గురించి అయితే మా పెద్దమ్మ గురించి, మా పెద్దమ్మలందరి గురించి ఈ ప్రభుత్వం చేసింది ఏం లేదు. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ సారు ఎన్నో సంవత్సరాల గురించి అయ్యో మా తెలంగాణ పిల్లలు, మా తెలంగాణ బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు, మా అక్క చెల్లెళ్ళు అన్యాయం అయిపోతున్నారు, మా పెద్దమ్మలు అన్యాయం అయిపోతున్నారు, మరి వారికి న్యాయం చేయాలి, వారిని డెవలప్ చేయాలి, నా తెలంగాణను డెవలప్ చేయాలి అని చెప్పి మీ అందరికీ తెలుసు. పులి నోట్లో తలబెట్టి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మరి కేసీఆర్ సారు ఎంతో కష్టపడి ఎన్నో ఉద్యమాలు చేసి ఎందరో ఆహుతి అయిపోయారు, వందలాది మంది ఆహుతి అయిపోయారు. మరి ఆయన కూడా ఆహుతి కావడానికి సిద్ధంగా ఉండి మరి ఆ రోజున కేంద్రాన్ని తలవంచి, కేంద్ర ప్రభుత్వాన్ని తలవంచి తెలంగాణ ఇవ్వకపోతే నడవదు, మరి తెలంగాణ ప్రజలు అన్యాయం అవుతున్నారు. మరి చాలాసేపటి నుంచి మీరు ఈ ప్రోగ్రాం అవుతుంది కదా, మరి కేసీఆర్ సారు జన్మదినం ఉన్నది కాబట్టి రెండు గంటల నుంచి మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు. మీ అందరు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఉప్పల్ డివిజన్లో పిల్లి నాగరాజు గారు, అలాగే BRS పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎవరైతే ప్రోగ్రాం నిర్వహిస్తున్నారో వారందరూ కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది ఉన్నారు. అట్లే మా మిత్రులందరూ కూడా మరి BRS మిత్రులు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మరి ఈ రోజున ఎవరెవరో వచ్చి ఏదో పెత్తనాలు చేసుకుంటూ ముఖ్యమంత్రి పీఠం ఎక్కి మంత్రులై కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు ఒకటే కాదు, వాటితో పాటు నాలుగు వందల ఇరవై స్కీమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా మీ అందరి గురించి అయితే మా పెద్దమ్మ గురించి, మా పెద్దమ్మలందరి గురించి ఈ ప్రభుత్వం చేసింది ఏం లేదు. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ సారు ఎన్నో సంవత్సరాల గురించి అయ్యో మా తెలంగాణ పిల్లలు, మా తెలంగాణ బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు, మా అక్క చెల్లెళ్ళు అన్యాయం అయిపోతున్నారు, మా పెద్దమ్మలు అన్యాయం అయిపోతున్నారు, మరి వారికి న్యాయం చేయాలి, వారిని డెవలప్ చేయాలి, నా తెలంగాణను డెవలప్ చేయాలి అని చెప్పి మీ అందరికీ తెలుసు. పులి నోట్లో తలబెట్టి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మరి కేసీఆర్ సారు ఎంతో కష్టపడి ఎన్నో ఉద్యమాలు చేసి ఎందరో ఆహుతి అయిపోయారు, వందలాది మంది ఆహుతి అయిపోయారు. మరి ఆయన కూడా ఆహుతి కావడానికి సిద్ధంగా ఉండి మరి ఆ రోజున కేంద్రాన్ని తలవంచి, కేంద్ర ప్రభుత్వాన్ని తలవంచి తెలంగాణ ఇవ్వకపోతే నడవదు, మరి తెలంగాణ ప్రజలు అన్యాయం అవుతున్నారు.